ఏ డివిజన్కి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారంటే 2014 నుంచి 2019 వరకు నేను చేసిన అభివృద్ధి పనులేనని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు సిటీలోని 3వ డివిజన్లోని 3వ మైలు సాదావారిసాలెంలో నారాయణ డోర్ టు డోర్ ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వంలో అప్పటి కార్పొరేటర్ శైలజ ఈ డివిజన్ రోడ్లు అధ్వానంగా ఉండేవని, బాగు చేయాలని కోరారని, అప్పటికప్పుడే అధికారులతో మాట్లాడి రోడ్లు వేయడం జరిగిందని గుర్తు చేశారు. సుమారు 710 కోట్ల రూపాయలతో నెల్లూరు సిటీలో 650 కిలోమీటర్ల రోడ్డును హై క్వాలిటీతో వేశామన్నారు. దుమ్ము లేకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే ఎండ్ టు ఎండ్ రోడ్లు వేయడం జరిగిందని చెప్పారు. అందుకే ఈ డివిజన్లోని ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారన్నారు. 2019లో 1 కిలోమీటర్ రోడ్డు మాత్రమే పెండింగ్లో ఉండిపోయిందని, అయితే దానిని కూడా ఈ 5 ఏళ్లలో ఈ ప్రభుత్వం వేయకపోవడం దారుణమన్నారు. దోమలు లేని నెల్లూరు నగరంగా తీర్చిదిద్దేందుకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, అదేవిధంగా ప్రజలకి స్వచ్ఛమైన మంచినీరు అందించాలని drinking water plant, Barashahi Dargah, Shadi Manzil, NTR necklace road, Anna క్యాంటీన్లు, పార్కులు ఇలా ఎన్నో ప్రజలకు ఉపయోగకరమైన అభివృద్ధి పనులు చేశానని గుర్తు చేశారు. మైపాడు గేటు వద్ద తెప్పోత్సవానికి ఘాటు నన్ను ఎవరూ అడగలేదని, కానీ వెంటనే అధికారులకు చెప్పి చేయించానని తెలిపారు. ఎందుకంటే గోదావరి పుష్కరాలకి నేను కన్వీనర్గా ఉన్నానని, 2000 కోట్ల రూపాయలతో 4 నెలల్లో పని పూర్తి చేయమని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారన్నారు. అందుకనే మన నెల్లూరులో కూడా ఘాట్ ఉండాలని, ఇరుకళ్ళమ్మ ఘాట్, రంగనాయకుల స్వామి ఘాట్, మైపాడు గేటు వద్ద ఘాట్ ఇలా 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి పనులను ప్రజలు అడగకుండానే చేయడం జరిగిందని గుర్తు చేశారు. నిరుపేదల సొంతింటి కల నెరవేరాలని 43,000 టిడ్కో ఇళ్లను షేర్వాల్ టెక్నాలజీతో ఎంతో అందంగా నిర్మించామని, వాటిని ఈ ప్రభుత్వం గత 5 ఏళ్లు ఒక్కటి ఇవ్వకపోవడం కరెక్ట్ కాదన్నారు. నేను అధికారంలోకి రాగానే ఫస్ట్ ప్రతి పేదవాడి ఇల్లు ఇస్తానని హామీ ఇచ్చారు. అది కూడా వాటన్నిటిని బాగు చేయించి పేదలకు ఇస్తానని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగితే రాష్ట్రంలో ఒక్కరికి కూడా ఉద్యోగాలు రావని వైసీపీ ప్రభుత్వంపై సెటైర్లు వేశారు. మే 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. మేమిద్దరం నెల్లూరు నగరాన్ని దేశంలోనే నెంబర్ 1 మోడల్ సిటీగా చేసి చూపిస్తామని నారాయణ ప్రజలకి హామీ ఇచ్చారు.